V one news వాస్తవాలకై ముందడుగు ట్వంటీ ఫోర్ సెవెన్.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో శ్రీ సాయి ప్రసన్న పాఠశాల విద్యార్థులు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నిన్న నిర్వహించిన జాతీయ కరాటే పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరిచారు. ఈ పోటీలో పాల్గొన్న శ్రీ సాయి ప్రసన్న పాఠశాల విద్యార్థులు నాలుగు గోల్డ్ మెడల్స్, ఆరు సిల్వర్ మెడల్స్, పది బ్రౌన్ మెడల్స్ తో పాటు టీం కప్పు సాధించి పాఠశాలకే కాకుండా బోధన్ పట్టణానికి గర్వకారణంగా నిలిచారు. ఈ సందర్భంగా ఈ రోజు శ్రీ సాయి ప్రసన్న పాఠశాలలో మెడల్స్ అందించి సాధించిన విద్యార్థులకు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోధన్ సబ్ ఇన్స్పెక్టర్ భాస్కర్, కరాటే గురువు కుయుం సార్, కరాటే పల్లవి, అలాగే పాఠశాల కరెస్పాండెంట్ జయసార్ హాజరై విద్యార్థులను అభినందించారు.
Seven, eight, nine, ten. Let bar open.
Kiran, eighth class. Kiran, eighth class. Dikshita, third class. Dikshita, third class. Garu, Sub Inspector of Police. To give the medal, sir. Nakshatra. Mukhi. Mukhi, seventh class. Last but not least,
Left, boys.
give a big applause, children.
హ్యాపీగా ఉంది. ఆ, ఖచ్చితంగా మళ్ళా మళ్ళా నేషనల్స్లో గోల్డ్ మెడల్ మీరు అందరూ సాధిస్తారని కయ్యూం సారు, పల్లవి మేడం వీళ్ళందరి ట్రైనింగ్ తోటి తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ముందరకు వస్తే ఇంకా సంతోషం. అయితే దీని ద్వారా మీ పేరెంట్స్కి, తల్లిదండ్రులు ఇక్కడ కొంతమంది వచ్చారు.
S Srisha, second gold medal, sixth class. She is the daughter of our physics faculty Shiva sir. Now the precious medal. How the gold is so precious, these medals also more precious for us. Fiza Sultana, first gold medal, nine. Anish Gaud, eighth class. Eighth class. C H Harshini, C H Harshini, fifth class. G Pavani, fifth class. Navaneetha, fifth class. Satyasri, Satyasri, seventh class. Nishant, eighth class. Gunabala, fourth class.
ఉదాహరణ చెప్తాను. నేను కరాటే నేర్చుకునేటప్పుడు మా గురువు కొత్త కొత్తగా మాస్టర్ వచ్చారు, కరాటే చెప్తున్నారు, కే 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 పంచెస్ మీలాగే. సో కాంపిటీషన్కి ఎవరు వస్తారు అంటే అందరు చేతులు లేపారు, అందరు చేతులు లేపారు. నేను రెండు చేతులు లేపాను. ఏందా నువ్వు రెండు చేతులు లేపావు? సార్ నేను రెండు మెడల్ తీసుకొస్తా సార్ అని. ఏమన్నా కరాటే అంటే అసలు అప్పటికే నాకు తెలియదు. జోష్ చేద్దామన్నది ఒక జోష్. ఫైట్లో ముఖం పలుతుంది, ముక్కు పలుతుంది తెలియదు, చేయలేపేసిన, కానీ సాధించిన. ఓకే, టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు top ten in India. Okay, ఇండియాలో టాప్ టెన్లో ఉన్నాను భారతదేశం. So one eighty degree heel kick నేను ఇప్పటికి కూడా చేస్తాను. ఓకే, ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటారు మాస్టర్లు. సో అంత అంత జిద్దుగా చేసేవాడిని నేను. చెయ్యాలంటే చేసేయాలి అంతే. ఓకే, ఇప్పటికీ నేను బ్లాక్ బెల్ట్ కేటగిరీలో ఫైట్ చేయగలను ఇప్పటికీ. అంటే అంత అంత ఇష్టం కరాటే. ఓకే, ఆ సంకల్పమే ఈరోజు నాకు ఇక్కడ నిలబెట్టింది. బోధన్లో ఒక పెద్ద మాస్టర్ కావాలనుకున్నాను, అయ్యాను. Okay, chief instructor in the martial arts. Okay, so మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ వి- నేను నేర్చుకున్న విద్య నాతో వెళ్ళిపోకూడదు, పది మందికి నేర్పించాను. ఓకే, ఉదాహరణ చెప్తాను. నేను కరాటే నేర్చుకునేటప్పుడు మా గురువు కొత్త కొత్తగా మాస్టర్ వచ్చారు, కరాటే చెప్తున్నారు, కే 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 పంచెస్ మీలాగే. సో కాంపిటీషన్కి ఎవరు వస్తారు అంటే అందరు చేతులు లేపారు, అందరు చేతులు లేపారు. నేను రెండు చేతులు లేపాను. ఏందా నువ్వు రెండు చేతులు లేపావు? సార్ నేను రెండు మెడల్ తీసుకొస్తా సార్ అని. ఏమన్నా కరాటే అంటే అసలు అప్పటికే నాకు తెలియదు. జోష్ చేద్దామన్నది ఒక జోష్. ఫైట్లో ముఖం పలుతుంది, ముక్కు పలుతుంది తెలియదు, చేయలేపేసిన, కానీ సాధించిన. ఓకే, టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు top ten in India. Okay, ఇండియాలో టాప్ టెన్లో ఉన్నాను భారతదేశం. So one eighty degree heel kick నేను ఇప్పటికి కూడా చేస్తాను. ఓకే, ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటారు మాస్టర్లు. సో అంత అంత జిద్దుగా చేసేవాడిని నేను. చెయ్యాలంటే చేసేయాలి అంతే. ఓకే, ఇప్పటికీ నేను బ్లాక్ బెల్ట్ కేటగిరీలో ఫైట్ చేయగలను ఇప్పటికీ. అంటే అంత అంత ఇష్టం కరాటే. ఓకే, ఆ సంకల్పమే ఈరోజు నాకు ఇక్కడ నిలబెట్టింది. బోధన్లో ఒక పెద్ద మాస్టర్ కావాలనుకున్నాను, అయ్యాను. Okay, chief instructor in the martial arts. Okay, so మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ వి- నేను నేర్చుకున్న విద్య నాతో వెళ్ళిపోకూడదు, పది మందికి నేర్పించాలి. ఓకే.
అనేది ఏ విధంగా ఉండాలి, మనకి ఎవరైనా చాకుతోనే హైడ్ అటాక్ చేసినప్పుడు ఏ విధంగా కాపాడుకోవాలి అనేది కొన్ని టెక్నిక్స్ అనేది మన ట్రైనింగ్లో నేర్పించారు. అంటే అంత ప్రాధాన్యత ఉన్నది క- కరాటకు. At the same time sir అన్నట్టు కరాటను మనం మంచిగా యూజ్ చేయాలి కానీ చెడుకు యూజ్ చేయొద్దు, ఓకేనా? చెడు అంటే ఎట్లా? ఇప్పుడు మీరు పిల్లలు ఇంటి దగ్గర తల్లి మీద, తండ్రి మీద, అన్న మీద, చెల్లె మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారా? ఇట్లా డిషుమ్ డిషుమ్ అని చేస్తారా? చేయొద్దు. ఎందుకంటే దెబ్బ ఎక్కువ తాకుతుంది కదా. మనం పవర్తో కొడుతున్నాం, అర్థమవుతుందా? పంచ్ పవర్తో కొడుతున్నాం కాబట్టి చాలా దెబ్బ తాకుతుంది. మన ఇంటి దగ్గర ఎక్స్పెరిమెంట్ చేయొద్దు, కానీ ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. మన స్టెమినాని పెంచుకోవాలి, ఆ పంచ్ పవర్ను మనం ఎక్కువ మనం పెంచుకోవాలి. ఉమ్, సార్ అన్నట్టు నేషనల్ లెవెల్లో మంచి మంచి అవార్డ్స్ గెలుపొందాలి, ఓకేనా? వెళ్తారా నేషనల్ అవార్డ్స్? ఎస్ సార్ అని గట్టిగా అనాలి. వెళ్తారా? ఓకే.
హైదరాబాద్ లెవెల్లో నేషనల్స్లో సాయి ప్రసన్న స్కూల్ నుంచి దాదాపుగా ఒక నలుగురికి గోల్డ్ మెడల్, ఒక పది బ్రాంజ్, ఒక సిక్స్టీన్ సిల్వర్ మెడల్స్ రావడం జరిగింది. మొట్టమొదట ఈ ఇన్స్ట్రక్టర్స్ అయినటువంటి కయ్యూమ్ మాస్టర్, పల్లవి మాస్టర్ ఇద్దరికి కూడా మా యొక్క స్కూల్ తరఫున కంగ్రాచులేషన్ చెప్తూ, మమ్మల్ని అభినందించడానికి వచ్చినటువంటి బోధన్ sub sub inspector Bhaskar sir కూడా మా యొక్క స్కూల్ తరఫున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. భవిష్యత్తులో తప్పకుండా ఈ సాయి ప్రసన్న స్కూల్ నుంచి ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని కోరుతూ వాళ్ళందరికీ కూడా ఆ, మా యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయని తెలియజేస్తాను. Thank you.
ఈరోజు బోధన్ పట్టణంలో సాయి ప్రసన్న స్కూల్లో కరాటే నేషనల్ లెవెల్లో ఆ, పిల్లలు పార్టిసిపేట్ జరిగింది. ఇందులో పిల్లలు మంచిగా gold medal, silver medal, bronze medal సంపాదించారు. ఈరోజు వాళ్ళను మనకు వాళ్ళకు కొద్దిగా ఎంకరేజ్ చేయడానికి ఈరోజు మేము పోలీస్ స్టేషన్ తరఫున రావడం జరిగింది. వాళ్ళకు ఈ విధంగా నేషనల్ లెవెల్లో మంచిగా రాణించాలని, వాళ్ళకు మోటివేషన్ క్లాసులు ఇవ్వాలని, అలాగే కరాటే మాస్టర్ గారికి ప్లస్ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారిని మేము అభినందించడం జరిగింది.